పద్మ అవార్డుల విషయంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందని సీఎం revanth reddy ఆరోపించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో విగ్రహావిష్కరణ కార్యక్రమంలో revanth reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా revanth reddy మాట్లాడుతూ దేశంలో మళ్లీ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే చర్చ జరగడం దురదృష్టకరం. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కేవలం సర్టిఫికెట్ల కోసం మాత్రం కాదు, సామాజిక బాధ్యతగా ఆనాడు పివి నరసింహారావు యూనివర్సిటీని ముందుకు తీసుకువెళ్లారు. సమాజంలో సమస్యలకు ఇక్కడి నుంచే పరిష్కారం మొదలు కావాలి. విద్యా హక్కును దూరం చేసే హక్కు పాలకులకు ఎవ్వరూ ఇవ్వలేదు. నిర్లక్ష్యానికి గురవుతున్న విద్యా వ్యవస్థను గాడిన పెట్టినందుకు మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. telangana ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా యూనివర్సిటీలను బలోపేతం చేసేందుకు వీసీలను నియమించాం. 100 ఏళ్ల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి దళిత సామాజిక వర్గానికి చెందిన విద్యావేత్తను వీసీగా నియమించాం. యూనివర్సిటీలో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అవసరమైన చర్యలు చేపట్టాలని వీసీలను ఆదేశించాం. ఇక telangana సమాజానికి చికిత్స అందవలసిన బాధ్యత యూనివర్సిటీ వీసీలపై ఉంది. 10 ఏళ్లకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. అమలు చేసే బాధ్యత మేం తీసుకుంటాం. యూనివర్సిటీలను ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన చేస్తే అది మంచిది కాదు. రాష్ట్రంలో యూనివర్సిటీల పునర్నిర్మాణం జరగాలి. దేశానికి పివి నరసింహారావు, జైపాల్ రెడ్డి లాంటి వారిని అందించిన ఘనత యూనివర్సిటీలదే అన్నారు. ఇక ప్రధాని మోదీకి ఈ వేదికగా విజ్ఞప్తి చేస్తున్నానని, మీరు యూజీపీ నిబంధనలు మార్చుకోవడం రాజ్యాంగంపై దాడి చేయటమే, ఇది రాష్ట్రాలపై సాంస్కృతిక దాడి చేయటమే. ఇలాంటి చర్యలు కేంద్ర ప్రభుత్వానికి మంచిది కాదని అన్నారు. ఇక రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలగకుండా మేధావులు ఆలోచన చేయాలన్నారు. పద్మ అవార్డుల విషయంలోనూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసింది. గద్దర్, చుక్కరామయ్య, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్, తిరుమలరావు వంటి వారిని గుర్తించకపోవడం దారుణం. పద్మ అవార్డులపై వేదికగా మా అసంతృప్తిని కేంద్రానికి తెలియజేస్తున్నాం. త్వరలోనే ప్రధానికి ఈ విషయంపై లేఖ రాయబోతున్నామని సీఎం రేవంత్ అన్నారు.